ఇక నెల్లూరు జిల్లాలో మరో దారుణమైన సంఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇటు కొడవలూరు మండలంలోని వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో డిప్లొమా మొదటి సంవత్సరం చదువుతున్న ఉదయ్ కుమార్ అనే విద్యార్థి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. కడప జిల్లాలోని పోరుమామిలకు చెందిన ఉదయ్ ఎందుకు ఉరేసుకున్నాడు, ఎందుకు చనిపోయాడు అని చెప్పి అర్థం కాని పరిస్థితి నెలకొంది. అయితే ఇటు అధ్యాపకుల వేధింపులే ఈ యొక్క ఆత్మహత్య కారణం అని చెప్పి ఇప్పటికే విద్యార్థి సంఘాలు భారీ స్థాయిలో అక్కడ చేరుకుని ధర్నా చేస్తున్నాయి. అదేవిధంగా పోరుమామిల్లో తల్లిదండ్రులు కూడా సమాచారం ఇచ్చారు. వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ లబోదీపం అంటూ భారీ స్థాయిలో ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీరు పెట్టుకుంటున్నారు. తమ బిడ్డ ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాదని, ఖచ్చితంగా కాలేజీ యాజమాని వేధింపులే దీనికి కారణం తెలుస్తుంది. మరోపక్క ఓ టీచర్ విద్యార్థిని ఏదో విషయానికి సంబంధించి చితకబాదిందని, అందుకే ఆత్మహత్య చేసుకుందని చెప్పి కూడా పుకార్లు వెల్లువెత్తుతున్నాయి. ఏదేమైనా కానీ ఇటీవల కాలంలో నెల్లూరు జిల్లాలో విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం సంఘటన వరుసగా కొనసాగుతున్నాయి. మరి ఎందుకు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? మానసిక క్షోభకు గురవుతున్నారా, లేకపోతే ఆందోళనకు గురవుతున్నారా, లేకపోతే చదువు ఒత్తిడికి గురవుతున్నారా అని తెలియాల్సిన పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల ఫీజులు ఫీజులు కట్టలేదని చెప్పి కూడా విద్యార్థులను వేధిస్తున్న సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇటీవల కాలంలో ఒక బాలిక కూడా ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. ఏదేమైనా దీనిపైన పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. రెండు మూడు రోజులు అన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
రావాలి కరస్పాండెంట్. ఇప్పుడు ఆయన కాలేజ్ అయినప్పుడు ఆయన రాకపోతే ఎందుకు?
మనిషి చనిపోతే కూడా రారా కరస్పాండెంట్?
కరస్పాండెంట్ రావాలిగా. కరస్పాండెంట్ రావాలా, ప్రిన్సిపల్ రావాలా, స్టాఫ్ రావాలా, వాళ్ళ ఫ్రెండ్స్ రావాలా, తెలుసుకోవాలా. ఎందుకు వచ్చాడంటే రావాలా. ఎవరి కోసం వచ్చాడు? కాలేజీ ఫీజు కట్టడంలా మిమ్మల్ని నమ్మేగా చేరింది. ఎందుకు వచ్చాడంటే ఎందుకు అవుతుంది అది? ఖచ్చితంగా కరస్పాండెంట్ రావాలా, చెప్పాలా, ఏమైతే తెలియాలా మాకు. ఎందుకు వచ్చాడంటే అదేం సమాధానం అది? అవు ఉంటాడు సార్ బయట ఆస్ట్రేలియాలో ఉండి రావాలా, అతనే కదా కాలేజీ. యాడుని ఈ నుంచే కాలేజీ డబ్బులు తీసుకోవడం లేదా సార్ కరస్పాండెంట్? మీ ఒకరికి ఇచ్చి గమ్ము అయిపోతాడు ఏమైనా కరస్పాండెంట్ డబ్బులు తీసుకుంటాడు కదా కరస్పాండెంట్ ఏమో.
సార్, ఈరోజు అయిపోయింది.
ఒకటి కాదు, రెండు కాదు, మూడు జరిగాయి.